ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం. అదే రీతిగా మీ అందరికీ క్రిస్మస్ యొక్క శుభాభి వందనాల్ని తెలియజేస్తున్నాను. క్రిస్మస్ యేసు ప్రభుల వారి జనన సంతోష సమాధానాలు మీకు, మీ కుటుంబాలు, మీ ప్రియులైన వారందరికీ తోడైండును గాక. ఆమెన్.
The Bible lesson for today's meditation is taken from Gospel according to St. Matthew chapter 2, verse 5 and 6. And they said unto him, In Bethlehem of Judea, for thus it is written by the prophet, And thou, Bethlehem, in the land of Judah, art not the least among the princes of Judah, for out of thee shall come a governor that shall rule my people Israel. తెలుగులో విందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 5-6 వచనాలు. అందుకు వారు, యూదయా బెత్లెహేములోనే, ఏలయనగా యూదయా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలు నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడినదనిరి. అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించెను. ప్రార్థించుదాము. Let us pray. మహోన్నతుడా, ఈ ఉదయకాలం మీ వాక్యము ధ్యానిస్తుండగా మాతో మాట్లాడమని, మీ సన్నిధి నుంచమని మా ప్రభు రక్షకుడైన యేసు పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, నిరీక్షణతో కూడినటువంటి ధారావాహిక ప్రసంగాలలో, in the series of hope, as we are meditating this morning, Messiah born in Bethlehem, బెత్లెహేములో జన్మించిన మెస్సయ అనే ధ్యానాంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. బెత్లెహేము అనే మాటకు అర్థము రొట్టెల ఇల్లు. బేత్ అనే మాటకి ఇల్లు. ఇల్లుకు, పట్టణానికి, దేవాలయానికి బేత్ అనే పదాన్ని వాడినారు. బెత్లెహేం అన్న, బేత్ అన్న, బేతేల్ అన్న, ఇంటికి, పట్టణం, దేవాలయం, వీటన్నిటికీ అదే మాట. లహెం అంటే బ్రెడ్, రొట్టె, రొట్టెల ఇల్లు. దీని గురించి మనం ఈ రీతిగా ధ్యానిస్తూ ఉండగా మనము కొన్ని ప్రాముఖ్యమైన చారిత్రాత్మక విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. రేచల్ గారు మరణించినప్పుడు ఆమెని అక్కడే సమాధి చేసినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా రూతు తన స్వగృహము, సొంత ప్రాంతమైనటువంటి స్థలము బెత్లెహేమ్ అని చూస్తున్నాం. దావీదు రాజు జన్మించినటువంటి ప్రాంతము బెత్లెహేము, దావీదు పురము, దావీదు ఉన్నటువంటిది. యెరూషలేముకు 8 కిలోమీటర్ల దూరంలో దాదాపుగా ఉన్నటువంటి ప్రాంతము. దేవుని వాక్యంలో ఒక చిన్న పట్టణం, బహుశా చిన్న గ్రామం కూడా అయి ఉండొచ్చు. ఒక రొట్టెలిల్లు, ఒక చిన్న గ్రామము, ఎంతో చారిత్రాత్మకమైనటువంటి పరిస్థితులు జరిగినటువంటిది. దావీదు లాంటి రాజు జన్మించినది, రూతు లాంటి దైవభక్తురాలు ఉన్నటువంటి స్థలము, రేచెల్ లాంటి వారి పితరులో ఒకరు రాహేలు వంటి వారు ఉన్నటువంటి స్థలము, వారి సమాధి చేయబడినటువంటి స్థలం, ఎంతో ప్రాముఖ్యత కనబడ్డ చాలా చిన్న పట్టణం. యేసు ప్రభుల వారి జననంలో ఆనాటి మరియమ్మ యోసేపులు వారు జనాభా లెక్కల్లో అక్కడికి వెళ్ళి వారి పేరును నమోదు చేసుకోవడానికి బెత్లెహేంకు వెళ్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఒక గుర్తింపు లేని స్థలం, ఒక సాధారణమైన స్థలం, ఒక ఎన్నిక లేని స్థలం, కానీ ప్రభు దృష్టిలో అది వేరుగా ఉంది. ఈరోజు మన జీవితాల్లో కూడా ఎన్నిక లేని స్థితి, సాధారణమైనది, గుర్తించబడినటువంటి పరిస్థితుల్లో ఉండొచ్చు. కానీ ప్రభు అటువంటి స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళేవాడు. అటువంటి దాన్ని ఎంచుకొని తన కృప వల్ల గొప్పగా వాడుకునేటువంటి దేవుడు. ఈ లోకంలో దేవుని నమ్మినటువంటి వారు, వెంబడించి వారు ఉన్నటువంటి సాధారణ అత్యంత స్థితిలో ప్రభు చేతిలోకి వెళ్ళినప్పుడు వాడుకుంటా ఉన్నారు. చూడండి, మనకు తెలుసు, ప్రభు చేతిలోకి వెళ్తే దానికి విలువ మారుతుంది. మన జీవితం విలువ సున్నా అయితే ప్రభు పక్కన, ఆయన పక్కన నిలబడ్డప్పుడు మన జీవితానికి విలువ పెరుగుతూ వస్తుంది. బెత్లెహేము వంటి గ్రామము, చిన్న గ్రామం, లోకంలో గుర్తింపు లేని గ్రామం, ఎన్నిక లేని గ్రామం, పట్టించుకొని గ్రామం. నువ్వు యూదా ప్రధానంలో అల్పమైన దానివని అనుకోకు, చిన్న గ్రామం కదా, ఏమొస్తుంది అందులో, అక్కడి నుంచి ఏం జరుగుతుంది? అటువంటి ఒక చిన్న గ్రామం, సద్దేమి లేనటువంటి గ్రామం. అందుకే ఒక సంగీతం రాశారు, O little town of Bethlehem, Brook Philip గారు రాసినటువంటి సంగీతం. తెలుగులో కూడా ఓ బెత్లెహేము గ్రామమా, సద్దేమి లేదు, చాలా క్వైట్గా, చాలా నెమ్మదిగా, ఎక్కడ చూసినా నెమ్మదిగా కనబడే ఆ చిన్న పట్టణంలో రక్షకుడు జన్మించినట్టుగా చూస్తూ ఉన్నాం. ఆ రొట్టెల ఇల్లులో జన్మించిన ప్రభువు జీవాహారమై ఉన్నాడు. మానవుడు రొట్టె వల్ల మాత్రం కాక జీవాహారమైన యేసుని చేర్చుకుంట వల్ల జీవించుతూ ఉన్నారు. జీవాహారమైన యేసును భుజించితేనే నిత్య జీవం యేసు ప్రభుల వారు అంటారు. మీరు నన్ను భుజించితేనే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశించరు. చాలామంది ఆయాసపడతారు, అయ్యో ఎట్లా, మేము ఎట్లా తింటాం, మేము మాంసం తినం, మేము రక్తం దాగం మనుషుల్ని, ఏంటి యేసు ప్రభు మాట్లాడేదంటా ఉన్నారు. ఆయనే జీవాహారం. రొట్టెల ఇల్లులో భౌతికంగా జీవించడానికి మనిషి శరీరానికి శక్తినిచ్చే రొట్టుంది. కానీ యేసు ప్రభుల వారిలో ఆత్మీయ జీవితాన్ని, మానవ జీవితాన్ని కట్టడానికి, మానవుని బలపరచడానికి, నిత్య జీవానికి తీసుకువెళ్ళడానికి ఆత్మ సంతృప్తి కొరకైన జీవాహారం ఉంది. ఆయనే పరలోకం నుండి దిగివచ్చిన రొట్టె, ఆయనే పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారం. ఆయనను కలిగి ఉన్న వారు ఎంత దీనస్థితిలో, ఎటువంటి స్థితిలో ఉన్న నిత్య జీవానికి నడిపించబడతా ఉన్నారు. ప్రియమైన వారలారా, శక్తినిచ్చి బలపరిచి తీసుకొచ్చే ఏ దేవాది దేవుడు మనతో ఉన్నాడు. మోషే భక్తుడు తెలియజేసినట్లుగా మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాక ప్రభు మాట వలన జీవిస్తాడు. ఆ జీవాహారమైన ప్రభు వల్ల నడిపించబడతారు. మన అవసరతలు తీర్చబడతాయి, అక్కర్లు తీర్చబడతాయి. ఆయనలో ఆత్మీయ జీవితంలో బలపడతాం. చిన్న గ్రామం నుండి గొప్ప రక్షకుడు, లోక రక్షకుడు వచ్చినట్లుగా చిన్న జీవితంలో, నిస్సహాయ జీవితంలో, గుర్తింపు లేని జీవితం నుంచి ప్రభు మనల్ని బలపరిచి ఉన్నతమైన దగ్గరికి తీసుకెళ్తాడు. ఏ గుర్తింపు నిరీక్షణ లేని చోట నుంచి లోకమంతటికీ కనబడే నిరీక్షణ ఇస్తుండు. మనం ఉన్నటువంటి కఠిన దుఃఖ పరిస్థితుల్లో కూడా నిరీక్షణ ఇస్తూ బలపరుస్తూ ప్రభు ముందుకు తీసుకెళ్లే సమర్థుడు. ఆ కృప, ఆ దీవెనలు దేవుడు మనందరికి కలుగజేయను గాక. ప్రార్థించుదాము. మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ ఉదయకాలము బెత్లెహేము లాంటి జీవితం మాలో ఉందేమో. చిన్న నాయన జీవితము, గుర్తింపు లేని జీవితం, ఎన్నిక లేనటువంటి జీవితం, మా చిన్న పరిస్థితులు. కానీ నాయన ఇదిగో నీ ఉన్నతమైన స్థితికి నడిపించి మార్పు చేసి నీ కొరకు వాడుకునే సాధనాలుగా చేస్తారని విశ్వసిస్తూ మీపై నాయన నమ్మిక ఉంచి ముందుకు సాగుతుండగా మీ కృప దయచేయమని యేసుపేట ప్రార్థిస్తున్నాం. ఆమెన్.